ప్రజల కోసం. మహారాష్ట్ర పది రోజులు పది రోజులు పోలీసులు కొట్టి జైలు తోలిరు, అనంతపూర్లో జైలు తోలిరు, వరంగల్లో జక్రుద్దీన్ ల్యాండ్ మీద తోలిరు. ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా మళ్ళా బెదిరిస్తారు, నేను ఎలానో ఇరికి ఇరికి పోయేదానికి సిద్ధంగా ఉన్నాను. మనం తప్పు చేయలే, నలభై ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు, కావాలని బెదిరిస్తా అంటారు. నేనొక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటారు. మీరు ఏం పెద్ద అధైర్యపడకండి, ఇటు పోతాడు అటు పోతాడు కూడా ప్రచారం చేస్తాను. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుద్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం. దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏందండి రైతులు ఎంత మోసపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. పదేళ్ళు మనం నీళ్లు తెచ్చినాం, కరెంటు తెచ్చినాం, రైతులు ఎంబడి ఉన్నాం, రైతులను కాపాడుకున్నాం. ఏడుపు వస్తుంది ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలలో తిరుగుతా అంటే వందల ఎకరాలు ఎండిపోతే ముప్పై గుంటలు కూడా ఎండిపోలేదు, మూడు గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు. అబద్ధ ప్రచారం చేస్తారు కొంత మీడియా వాళ్ళు కూడా. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వస్తానంటే మీడియా వాళ్ళు ఎవరైనా తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు నేను వస్తా, అందరినీ మీడియా వాళ్ళని తీసుకొని వస్తా, ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా. వెయ్యి ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బతినలేదు, కాలువ లేదట, ఆడ కాలువ పక్కనే ఉన్నది, ఆ కాలువ నీళ్ళతోనే పండించుకుంటారు వాళ్ళు. బోర్లు వేసింది ఒక్కటి కాదు, వందల బోర్లు వేసింది ఆడ. దయచేసి తప్పు లేకుండా రైతుల కాడ మోసం చేయొద్దు, రైతులను అన్యాయం చేయొద్దు. మన మన అన్నం పెట్టే రైతు ఆయన. ఇంకా వేరే వ్యాపారాల కాడ మోసాలు చేయండి, కానీ రైతుల దగ్గర ప్రెస్ మీడియా వాళ్ళు మోసం చేయొద్దని చేతులెత్తి మొక్కుతున్నా. రైతులకు సపోర్ట్ చేయాలి. రైతుల కష్టాలు ఉన్నప్పుడు రైతులు ఎంతకొచ్చినా ఇప్పుడిప్పుడే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కొంత లాభపడతారు, ఇండ్లు కట్టుకుంటారు, భూముల రేట్లు పెరిగినాయి, పంటలు పండుతాయి. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా కరువు వచ్చి నాశనం అవుతారు. దయ